నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన BSP ఇల్లందు నియోజకవర్గం సమీక్షా సమావేశంలో జిల్లా ఇంచార్జ్ శివ, జిల్లా అధ్యక్షులు మధు, నియోజకవర్గ ఇంచార్జ్ బడావత్ ప్రతాప్, జిల్లా ఈసీ మెంబర్ కంపటి నరేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న పార్లమెంటు స్థానిక ఎన్నికల్లో BSP ఉనికి చాటేలా ఇల్లందు నియోజకవర్గంలోని ప్రతి తండా, గ్రామం, గూడెంలలో BSP సిద్ధాంతాలను తీసుకువెళ్లాలని పార్టీ శ్రేణులను పిలుపునిచ్చారు. ఇప్పటికే జిల్లాలో పినపాక, అశ్వారావుపేట, భద్రాచలం నియోజకవర్గం శిక్షణ తరగతులు నిర్వహిస్తూ వస్తున్నామని, ఇల్లందు నియోజకవర్గంలోనూ పూర్తిస్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. అంబేద్కర్, ఫులే బహుజన సిద్ధాంతాలను గౌతమ బుద్ధుని నుంచి మాయావతి వరకు వారి త్యాగాలను చాటి చెబుదామన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి కాన్షీరామ్ గారి పని విధానం.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాయావతి.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. కొనసాగిస్తాం, వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం.
జిందాబాద్, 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 జిందాబాద్. జై భీమ్ మిత్రులారా, ఈరోజు ఇల్లందు నియోజకవర్గంలోని ఇల్లందు పట్టణంలో ఇల్లందు నియోజకవర్గ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమీక్ష సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బహుజన్ సమాజ్ పార్టీని ప్రతి ఒక్క ఊరికి, తండాకి, గ్రామానికి, కోయగూడాలకి, అదేవిధంగా అన్ని పల్లెలకి ప్రతి ఇంటింట ప్రచారం చేసి ఈ భవిష్యత్తు BSP యొక్క భవిష్యత్తు ఏంటి అంటే ఏ విధంగా ఈ బహుజన సిద్ధాంతం అనేది ప్రజలకి తెలియజేయాలి, ఈ సిద్ధాంతం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అనేసి ప్రజలకి మనం నేర్పిస్తూ, అదేవిధంగా వాళ్ళను కూడా ఈ శిక్షణ తరగతులు నిర్వహించి వాళ్ళకి కూడా క్యాడర్ క్యాంపు, ఈ దేశంలో ఏకైక పార్టీ అంటే క్యాడర్ బేస్డ్గా ఉన్న పార్టీ బహుజన సమాజ్ పార్టీ కాబట్టి మన యొక్క ప్రజల్ని వాళ్ళని ఏకం చేసి ఈ యొక్క సిద్ధాంతాన్ని అంబేద్కర్ గారి సిద్ధాంతం కావచ్చు, పూలే గారి సిద్ధాంతం కావచ్చు, అదేవిధంగా బహుజన సిద్ధాంతం కావచ్చు, ఈ గొప్ప మహనీయుల యొక్క సిద్ధాంతాన్ని మన ప్రజలకి తెలియజేసి వాళ్ళని కూడా మా పార్టీలో ఆహ్వానించి ప్రతి ఒక్క ఊరు ఊరికి, తండా తండాన, ప్రతి ఒక్క ఇల్లు ఇల్లు నా యొక్క సిద్ధాంతాన్ని తెలియజేస్తూ పార్టీ చాలా బలోపేతంగా నడుస్తుంది. అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లు కావచ్చు, అదేవిధంగా స్థానిక ఎలక్షన్లు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ కావచ్చు, ఈ అన్నింటిలో కూడా BSP యొక్క ఉనికిని మేము ఖచ్చితంగా చాటగలుగుతాం. అదేవిధంగా మాకంటూ ఒక మాకంటూ అంత బేస్ ఉంది, అంత పర్సంటేజ్ ఉందని మేము తెలియజేయడానికి మా యొక్క శాయశక్తులు మేము కృషి చేస్తున్నాం. రాబోయే ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ అనేది అదేవిధంగా ఇల్లందు నియోజకవర్గంలో ప్రత్యేకమైన మా యొక్క స్థానాన్ని మేము చూపిస్తామని ఒక దృఢ సంకల్పంతో ఉన్నాము. అదేవిధంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క నాయకత్వంలో మా రాష్ట్ర వ్యాప్తంగా సార్ కూడా తిరుగుతున్నారు. అదేవిధంగా మా జిల్లా ప్రెసిడెంట్ గారు, జిల్లా నాయకులు, జిల్లా ఇన్ఛార్జీలు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ శాయశక్తులు వాళ్ళు కూడా ప్రయత్నం, వాళ్ళతో పాటు మేము కూడా నడిచి ఈ యొక్క బహుజన్ సిద్ధాంతాన్ని, బహుజన్ సమాజ్ పార్టీని ప్రజలకు తెలియజేసి రాబోయే రాజకీయాల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో కూడా మేము జెండా ఎగరేస్తామని కోరుకుంటున్నాము. Thank you. జై భీమ్.
బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బలోపేతం అయ్యేందుకు అన్ని ప్రాంతాల్లో కూడా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో కూడా నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము ఇల్లందు నియోజకవర్గ సమీక్ష సమావేశానికి వచ్చాం. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కమిటీ నియమించడంతో పాటు పార్లమెంట్, ఎమ్మెల్సీ మరియు ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ రాజకీయ శిక్షణ తరగతుల ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీని ప్రబలమైన శక్తిగా తీర్చిదిద్దడానికి ఈ సమీక్ష సమావేశాలు జరుపుతున్నాం.
అందరికీ జై భీమ్, జై భారత్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విస్తృత పర్యటనలో భాగంగా ఈరోజు ఇల్లందు నియోజకవర్గాన్ని సందర్శించడం జరిగింది. ఈరోజు ఇల్లందు నియోజకవర్గానికి సంబంధించి ఇల్లందు నియోజకవర్గ పూర్తి స్థాయి నియోజకవర్గ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా దీంతో పాటుగా ఏదైతే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల వారు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారి ఆదేశాల మేరకు నిర్మాణమే శరణ్యం అన్న పందాగా క్యాడర్ క్యాంపు కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ క్యాడర్ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం కొత్త క్యాడర్ని రిక్రూట్ చేయటం, వారికి గౌతమ బుద్ధుడి దగ్గర నుంచి మాయావతి గారి వరకు వారు చేసిన త్యాగాలను సంపూర్ణంగా వివరించి మనకు జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, అవమానాలను ఎట్లా తిప్పికొట్టాలి, ఇప్పుడు ఏ ప్రాంతం పోయినా ఎక్కడికి పోయినా ఇక్కడున్న బహుజన సమాజానికి సంపదలో వాటా లేదు, అధికారంలో వాటా లేదు, భూమిలో వాటా లేదు, ఎక్కడికి పోయినా నిరాశ్రయులుగా ఉన్నారు.
ఒక్కోసారి అందరిని పట్టుకున్నప్పుడు ఆ చివరి నుంచి కూర్చోబెడతాను.
ఆ నిరాశ్రయులుగా ఉన్న వీరిని అధికార మార్గంలో ఎట్లా తీసుకెళ్లాలనే ఆలోచనతోటే ఈ విస్తృతమైన పర్యటనలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతున్నాయి. చాలా గొప్ప ప్రజలు గొప్పగా స్వీకరిస్తున్నారు. ఇది నాలుగో సమావేశం మాది. పినపాక నియోజకవర్గం చేయటం జరిగింది, అశ్వారావుపేట నియోజకవర్గం చేయడం జరిగింది, భద్రాచలం నియోజకవర్గం కూడా విస్తృత పర్యటన చేయడం జరిగింది. ఇది నాలుగో నియోజకవర్గం. విస్తృత బాగా స్పందన ఉంది, మంచి స్పందన ఉంది. ఈ స్పందన నుంచి 2028లో లేదా 29లో ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి మేము వస్తాం, అది తప్పదు అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.